Library girls high school staff, అవతల కొద్దిమంది వెళ్ళండి మేడం. రండి మేడం. ఇట్లా పోండి. నాగరాజు ఓల్డ్ స్టూడెంట్సా? బాబా, బాబా, బాబా. అవునా? అవునా? తులసమ్మ టీచర్ ఈ స్కూల్ పునాది. స్కూలు ఇంత స్ట్రాంగ్ ఉండడానికి తులసమ్మ టీచర్. ఈ విషయం చెప్పాను.
అయిపోయింది, మీరు కొంచెం వెనకాల వస్తే అయిపోయింది సార్. ఆడే నిలబడినా వాళ్ళు కాదంలే.
Sir, sir, Babu sir.
అడ్డం.
One of the pillars, one of the pillars of this. సరే, girls high school staff, SNMGH Girls High School staff, ఇప్పుడు అందరూ సన్మానిస్తున్నారు. తిమ్మారెడ్డి సార్ చెప్పినట్లు ఫోటోలు తీయండి బ్రదర్. వీడియో కూడా సార్ చెప్పినట్లు తీయండి.
ఈ ముందరే దిగింది మేడం.
Girls high school staff madam గారు, మల్లికా మేడం గారి దంపతుల్ని సన్మానిస్తున్నారు. తిమ్మారెడ్డి సార్ గారు కూడా చాలా కాలం పాటు మల్లికా మేడం గారితో పాటు పనిచేశారు, సీనియర్ టీచరు. సార్ మేడం గారికి పట్టు చీరని బహుకరిస్తున్నారు. గురుభక్తిని సార్ గురుభక్తిని చాటుకుంటున్నారు. కాబట్టి విద్యార్థులారా, ఇది గమనించండి. ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులు గురువుని గౌరవిస్తున్నారు అంటే మీరు అర్థం చేసుకోండి. మీరు కూడా అలా చదువుకొని చదువు చెప్పినటువంటి గురువుల్ని మర్చిపోకూడదు మీరు ఎప్పటికి కూడా. చూడండి, ఎంతమంది పూర్వ విద్యార్థులు వచ్చారో మేడం గారికి. నేను మేడం గారిని పేపర్లో యాడ్ ఇవ్వమని చెప్పాను, కానీ ఎందుకో ఇవ్వలేదు. ఇచ్చారా? సరే, సరే. నేను అదే విషయం చెప్పాను, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా గుంతకల్లో మా మల్లికా బేగం మేడం గారు అని అడుగుతుంటారు. మేడం గారి శిష్యులు చాలా మంది ఉన్నారు, వారందరూ ఉన్నత స్థానాల్లో ఉన్నారు.
అటు రాజకీయ పరంగా కానీ, అటు ఉద్యోగ పరంగా కానీ చాలా ఉన్నత స్థానాల్లో ఉన్నారు. Sir, thank you sir. Sir, మాట్లాడతారా? సార్, ఇప్పుడే శ్రీ బి శ్రీనివాసులు సార్ గారు, head master, Prakasam high school, Tadipatri వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. వారు మేడం గారి క్లాస్మేట్ మరియు స్నేహితులు. వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం sir. B Srinivasulu sir, sir classmate, madam గారి క్లాస్మేట్.
మేడం.